అందరికీ నమస్కారం. Anvikshiki® యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అక్టోబర్ ముప్పైవ తారీఖు రోజున శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు కాబట్టి కోటి సోమవారం అంటారు. ఈ కోటి సోమవారానికి అసలైన సోమవారానికి ఏ విధమైన సంబంధం లేదు. ఈ శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి రోజున ఎవరైతే ఉపవాసము దానం చేస్తారో కోటి సోమవారాలులో ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే కోటి సోమవారాలు దానం చేసినటువంటి పుణ్యం ఫలితం పొందుతారు. సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉంటే చాలా మంచి యోగం. సోమవారం సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉంటే అది మహాకోటి సోమవారం. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తారీఖు రోజున శ్రవణ నక్షత్రం అష్టమి తిథి కాబట్టి ఇది కోటి సోమవారం. ఈరోజు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండి సాయంకాలం ప్రదోషకాలం సమయంలో శివాలయం కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గర కానీ బ్రాహ్మణుడికి శాలిగ్రామ దానం, దీపదానం, ఉసిరిక దానం ఇవి చేసినట్లయితే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది.